నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలిలోని ప్రధాన అంశాలు చూస్తే గత పాలకుల నిర్లక్ష్యం, ఆసుపత్రికి అన్యాయం, ప్రత్యేక నిధులతో అభివృద్ధి. గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా బొబ్బిలి సామాజిక ఆసుపత్రి వెనుకబడిందని ఎమ్మెల్యే బేబీ నాయన అన్నారు. అంటే మొట్టమొదటిసారిగా ఆయన శాసనసభ్యుల ఎన్నికయిన తర్వాత ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించారు. అక్కడ ఉన్న రోగుల యొక్క వార్డులు కూడా సందర్శించారు. అక్కడ ఉన్న ఓపీల గురించి కూడా తెలుసుకున్నారు. మీకు ఏ సమస్యలు అయితే ఉన్నాయో ప్రభుత్వ నిధులతో నేను భవిష్యత్తులో దీన్ని పూర్తి నిర్మాణంలో ఉంచి 10 మండలాలకు సంబంధించిన రోగులందరూ కూడా ఇక్కడ వచ్చి బాగు చేసుకోవడం జరుగుతూ ఉంది. కానీ అక్కడ కొన్ని అవసరాలకు సంబంధించిన వసతులు లేకపోవడంతో అక్కడ సిబ్బంది కూడా అక్కడ ఉన్న సమస్యల్ని స్థానిక ఎమ్మెల్యే బేబీ నాయనకి తెలపడం జరిగింది. అలానే వసతి గృహాల్లో తీరని వెతలు, అంటే చాలీ చాలని గదులు, దోమల దాడులు, తాగునీటికి వెంపర్లాట, ఆరుబయట స్నానాలు, తలుపులు లేని మరుగుదొడ్లు, పెచ్చులాడుతున్న స్లాబులు, అంటే వసతి గృహాల్లో తీరని వెతలు అని ఇక్కడ ప్రధాన హెడ్డింగ్లో చూస్తూ ఉన్నాం. అలానే ఇక్కడ సమస్యలే అధికం. తెర్లాం మండలంలో ఎస్సీ బీసీ వసతి గృహాల్లో కానీ చీపురుపల్లి కథలు చూసుకుంటే పెచ్చులూడిపోతున్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. అలానే ఇక్కడ గంట్యాడ మండలంలో కూడా చూస్తే వసతి గృహాల్లో, ఎస్సీ వసతి గృహాల్లో చూస్తే ఇక్కడ కూడా ఈ శిథిల వ్యవస్థలో ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే దత్తిరేజర్లో కూడా ఎస్సీ బాలుర్లు వసతి గృహంలో 55 మందితో కూడుకున్న, అంటే గత ప్రభుత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నాడు నేడు అని అనేక రకాలుగా కొన్ని వేల లక్షల కోట్ల రూపాయలు కూడా పిల్లలపైనే వెచ్చించడం జరిగింది. కానీ గత ప్రభుత్వానికి ఇది పూర్తి స్థాయిలో ఇక్కడ ఎక్కడికి నిధులు మళ్ళీ అనేది ఇక్కడ తెలియవలసి ఉంది. ఎందుకంటే ఇక్కడ దుస్థితమైన పరిస్థితి ఇక్కడ క్లియర్గా కనబడుతూ ఉంది. ఇక్కడ ఎస్సీ బీసీ వసతి గృహాల్లో అయితే మాత్రం 4-5 మండలాల్లో ఇక్కడ పిల్లలు అనేవాళ్ళు చదువుతూ ఉన్నారు. కానీ కనీస వసతులు కూడా ఇక్కడ లేనట్టుగా వాళ్ళకి ఇనుపు మంచాల మీద పడుకోవాలి, అలాగనే ఆరు బయట స్నానాలు చేయాలి. అంటే ఇక్కడ పిల్లలు అనేవాళ్ళు పూర్తిగా వాళ్ళకి కావలసిన సంబంధించిన వసతులు మనం కల్పించలేకపోతే భవిష్యత్తులో వాళ్ళు చదువుకోవాలన్నా సరే పూర్తి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్లు ఇక్కడ చదివిన వాళ్ళందరూ కూడా పేద విద్యార్థులే కాబట్టి వాళ్ళకి కావలసిన గత ప్రభుత్వం ఎందుకు గాలికి వదిలేసింది, ఎందుకు ఆర్భాటంగానే నాడు నేడు అని హెచ్చులకు పోయి అది పూర్తి స్థాయిలో సఫలమైందా అని అనుకుంటే ఇక్కడ ఈ కథనంలో చూస్తే విఫలమైనట్టుగా తెలుస్తూ ఉంది. చూస్తూనే ఉండండి MV News. నేను మీ ఎంవి నాయుడు.